Welcome to Good News India. Telangana Politics లో కొండా దంపతుల ఇష్యూ అయితే కాకరేపుతుంది. మొన్నటి వరకు సొంత పార్టీ ఎమ్మెల్యేని టార్గెట్లు చేసి వార్తల్లో నిలిచారు Konda Murali. ఇప్పుడు అపోజిషన్ లీడర్లపై కూడా అటాక్ చేస్తూ ఉన్నారు. ఏడాదిగా మంత్రి konda surekha, ఆమె భర్త Konda Murali ఏదో ఒక ఇష్యూలో కాంట్రవర్సీ కేర్ ఆఫ్ గా మారుతూ ఉన్నారు. కేసీఆర్ ని టార్గెట్ చేయబోయి సమంతని మధ్యలోకి లాగి అది పెద్ద ఇష్యూ అయిపోయింది. సో ఆ స్టేట్మెంట్ konda surekha గారు పాస్ చేశారు. ఆ తర్వాత కొందరు మంత్రులు కమిషన్లు తీసుకొని ఫైల్స్ క్లియర్ చేస్తారు, తాను అలా కాదంటూ కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అయ్యారు మళ్ళీ. ఇక మొన్న 70 కోట్లు ఖర్చు చేసి గెలిచామన్న హాట్ కామెంట్, లేటెస్ట్ గా మాజీ మంత్రి ఎర్రబెల్లి బ్రదర్స్ ఫ్యామిలీని టార్గెట్ గా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. పరిమితి లేని పంచులతో Konda Murali ఇంటా బయట అందరినీ గెలుక్కుంటున్నారన్న హాట్ టాపిక్ అయితే వినిపిస్తుంది. ఎర్రబెల్లి బ్రదర్స్ కుటుంబంలోని మహిళలపై Konda Murali కామెంట్ చేయడం విమర్శలకు దారితీస్తుంది. ఎర్రబెల్లి కుటుంబం దరిద్రమైన కుటుంబం అని, ఎర్రబెల్లి కుటుంబంలో పుట్టిన మహిళలు పురుషులు దరిద్రులే అంటూ Konda Murali కాంట్రవర్సీ వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ ఇష్యూ మాత్రం చాలా బాగా వైరల్ అవుతుంది. రాజకీయాల్లో సీనియర్ నేతలుగా ఉన్న Konda Murali, konda surekha రోజుకో వివాదాస్పద కామెంట్ చేయడం విమర్శలకు దారితీస్తుంది. సొంత పార్టీ నేతలనే కాదు, అపోజిషన్ పార్టీ నేతల్ని ఎవరిని వదలకుండా అందరినీ అయితే ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఒక్క తీరుగానే బాణాలు ఎక్కుపడుతున్నారు కొండా దంపతులు. ఇంటా బయట అందరినీ గెలికి గొడవ పెట్టుకోవడం ఏంటంటూ ఓరుగల్లు పాలిటిక్స్ లోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో డిస్కషన్ జరుగుతుంది. సొంత పార్టీ వాళ్ళతోనేమో గొడవలు, ప్రతిపక్షం పార్టీ వాళ్ళతోనేమో కుదరదు. ఇంకా ఇంటా బయట అందరితో గొడవ పెట్టుకుంటూ అసలు ఎవరితో వీళ్ళు కరెక్ట్ గా ఉంటారని చెప్పేసి అయితే చాలా మంది విమర్శిస్తూనే ఉన్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.